ఓకే సార్, ఎండోమెంట్ ఇప్పుడు పక్క వాళ్ళకి వెళ్ళినా ఇంకొకళ్ళకి వెళ్ళినా ఓవరాల్గా ఎండోమెంట్కి సంబంధించింది.
అంటే ఇక్కడ ఒక చిన్న క్లారిఫికేషన్ ఉందండి. ఎండోమెంట్ అంటే ఒక దాత కొన్ని ఆశయాల కోసం ఇచ్చిన భూమిని ఎండోమెంట్ అంటారు. దాని అర్థం అది. ఆ దాత ఆశయాల్ని కాపాడటం వాటికే దానికోసం ఒక డిపార్ట్మెంట్ని క్రియేట్ చేశారు. ప్రభుత్వం కూడా ఆ భూమిని, దాత ఇచ్చిన భూమిని ఇక్కడే కదండి, ఇక్కడ ఇండియన్ కాన్స్టిట్యూషన్ కదండి, ప్రపంచంలో ఏ చట్టం కూడా దాత ఇచ్చిన భూమిని ఏ ప్రభుత్వం కూడా తీసుకోవడానికి లేదు. మన కాన్స్టిట్యూషన్ కూడా మనకు చెప్పింది. పైగా ఇది హిందూ మత సంస్థ అండి. చాలామంది ఏం చెప్తున్నారంటే కందుకూరి వారు ఏదో విప్లవాదిలాగా చెప్తున్నారండి. కాదండి, కందుకూరి వీరేశలింగం పంతులు గారు దీన్ని ఆస్తిక కళాశాలను పెట్టాడు. ఆస్తికత్వం అంటే వీళ్ళు అనుకున్నట్టుగా థీయిస్టిక్ కాదండి, పేరు కూడా తప్పు. ఇంగ్లీష్ థియాలజీ వేరండి, దేవుడికి సంబంధించింది అది. ఆస్తికవాదం అనేది దేవుడికి సంబంధించింది కాదండి. ఆస్తికవాదం అంటే వేదాన్ని ప్రమాణంగా ఒప్పుకునేది, దాన్ని ఆస్తికత్వం అంటారు. వేద ప్రమాణాన్ని ఒప్పుకునేదాన్నే ఆస్తికత్వం అంటారు.